ఏర్పాటువంటి పిఎస్ లో ఆఫీస్ టేబుల్ అండ్ ఆఫీస్ చైర్ అండ్ విజిటర్ చేసి జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారికి ఆర్ఓ పిఎస్ కోటి రమేష్ గారికి యొక్క ఫర్నిచర్ ని ఈరోజు అందజేయడం జరిగింది ఈ యొక్క ఫ్రెండ్షిప్ డే ని పురస్కరించుకుని ఇది జ్ఞాపకార్థం ఈరోజు మా మాతృమూర్తి అయినటువంటి స్వర్గీయ జీజీ ఫౌండేషన్ గంగామణి గారి జ్ఞాపకార్థము ఇంటి కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది చాలా ఆనందంగా ఉంది మరి యొక్క ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇంటి కార్యక్రమం చేయడం నాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను మరి రానున్నటువంటి రోజుల్లో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు జీజీ ఫౌండేషన్ ద్వారా చేస్తామని ఆర్మల్లో ట్రాఫిక్ సమస్యలపై కూడా మా లైఫ్లో కానివ్వండి జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కానీ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా మేము స్వచ్ఛందంగా చేయడానికి ముందున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ట్రాఫిక్ ఓడి రమేష్ సార్ గారికి మరి ఆర్మూల్లో చాలా క్లిష్టమైనటువంటి బస్ ట్రాఫిక్ ఉంది మరి వారిని సమర్థవంతంగా మరి వారిని మీ యొక్క ఆఫీసర్ సహాయం ద్వారా వారిని మా యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా కానివ్వండి వివిధ సామాజిక సేవా సంస్థల ఆధ్వర్యంలో కూడా మీరు దాన్ని పరిష్కరించాల్సింది కోరుతూ మరి మీరు మరోసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఫ్రెండ్షిప్ డే సుభాగం తెలియజేస్తారు లైన్ లైన్ ఏ విధంగా ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని మా పార్టీ పురుషుషేపు ఫర్నిచర్ కుర్చీలు చైర్స్ ఇంకా పెద్ద షేర్స్ చిన్న చైర్స్ ఈ ఫర్నిచర్ టేబుల్ ఇవన్నీ కూడా చేయడం మీరు గుర్తు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని ఫ్రెండ్షిప్ డే అనేది ప్రతిరోజు ఒక గుర్తు ఉన్నదని చెప్పేసి ఈరోజు మా పార్టీ ప్లేస్కు ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది ఈ విషయాన్ని నేను ఎంతో సందర్శిస్తున్నాను ఫ్రెడ్షీట్ పురస్కరించుకొని ఏ విధంగా తన సొంత డబ్బులతో జీజి పండిసిన తరఫున నుంచి సొంతంగా ట్రాఫిక్ పోలీసు ఇబ్బందులను కొంతవరకు సమస్య తీర్చడం అనేది అదేవిధంగా ఈ ఫ్రెండ్షిప్ రేపు కూడా అందరూ కూడా ఇట్లానే కొనసాగించాలని అదేవిధంగా ప్రతి ఒక్కరికి తన కష్టాలు భాగాలు తన కస్టమర్ బాగా ఫ్రెండ్షిప్ అయినా పంచుకుంటారు ఫ్రెండ్స్ ఏమై మంచుకుంటారు తప్ప ఏ బంధువులు కూడా వంచుకోరు ఫ్రెండ్స్ ఎవరైనా సరే కులాంటి మతానికి కానీ చిన్న పెద్దలకు కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ అనేది కోరుటరు అని చెప్పేసి జీవితాంతం తన వింటుంటారని చెప్పేసి కోరుట్రని అనుకుంటున్నాను అదేవిధంగా ఎప్పటికీ కూడా ఇదే ఫ్రెండ్షిప్ జీవితాంతం కొనసాగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం మరొకసారి